ఈరోజు మనం పదమూడవ శతాబ్దంలో జీవించిన ఒక అద్భుతమైన పవిత్రురాలు, రాజకుమార్తె అయిన పేదల మధ్య జీవించిన ఒక ప్రత్యేక వ్యక్తి పునీత ఎలిజబెత్ ఆఫ్ హంగరీ వారి జీవితాన్ని గమనించబోతున్నాం. పునీత ఎలిజబెత్ గారు పేరు వినగానే మనకు వెంటనే గుర్తుకు వచ్చేది దయ, ప్రేమ, త్యాగం, పేదల సేవ, దేవుని మీద అపార విశ్వాసం. ఆమె చిన్న వయసులోనే జీవించినప్పటికీ ప్రపంచాన్ని ప్రభావితం చేసిన ఒక వెలుగు వంటి జీవితము వారిది. పునీత ఎలిజబెత్ గారు పన్నెండు వందల ఏడులో హంగరీ రాజకుటుంబంలో జన్మించారు. చిన్నతనంలోనే ఆమెకు రాజసరి కన్నా దయ ఎక్కువ. ఆమెకు రాజమహల్లో జీవితం లేదు. పేదలు, అనాథలు, ఆకలితో ఉన్న వారితోనే ఎక్కువ కాలం గడిపేవారు. పిల్లలతో ఆడుకునే సమయంలో కూడా ఇవాళ ఎవరిని ఎవరికి సహాయపడగలం అనే ఆలోచన. రాజకుటుంబంలో పెరిగిన ఆమె హృదయం దేవుని రాజ్యంలో జీవించింది. పద్నాలుగేళ్ల వయసులో ఆమె జర్మనీ యువరాజు లూయిస్ను వివాహం చేసుకున్నారు. ఈ వివాహం దేవునిచే ఎన్నుకోబడినదే. లూయిస్ ఆమె పేదల సేవను అర్థం చేసుకున్న మంచి వ్యక్తి. అతను ఎలిజబెత్ను ఆపకుండా మరింతగా పేదలను పేదలకు సేవ చేయమని ప్రోత్సహించారు. వారి గృహం రాజమహల్ కాదు, ప్రేమ మరియు సేవల కేంద్రం. ఆమె ప్రతిరోజు కోట బయట పేదలను వెతుక్కుని వాళ్లకు ఆహారం, బట్టలు, మందులు అందించేవారు. కొన్నిసార్లు భయంతో ఆమెను అడ్డుకునేవారు. కానీ ఎలిజబెత్ చిరునవ్వుతో వాళ్ళలోనే క్రీస్తు ఉన్నారు అని చెప్పేవారు. ఎలిజబెత్ పేదలకు రొట్టెలు తీసుకెళ్తున్నప్పుడు కొందరు అడ్డుకున్నారు. రాణి అయిన నువ్వు ఎందుకు పేదలకు ఇంత ఇస్తున్నావు అని. ఆమె బట్టలో దాచుకున్న రొట్టెలను చూపమన్నారు. ఆమె బట్టను తరిమి చూపగానే రొట్టెలు పువ్వులుగా మార్చబడ్డాయి. దేవుడు ఆమె దయను అద్భుతంగా సాక్ష్యం చూపించారు. భర్త యుద్ధంలో చనిపోయిన తర్వాత కూడా పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. ఆమెకు వ్యతిరేకంగా కోటలో కుట్రలు జరిగాయి. కొందరు ఆమెను రాజకోట నుండి బయటకు పంపించారు. పిల్లలతో కలిసి చలిలో, ఆకలిలో ఎవరి సహాయం లేకుండా ఆమె కొన్ని నెలలు జీవించింది. ఈ బాధల్లో కూడా ఆమె నోటి నుండి వచ్చిన మాట, నా దేవుడు నన్ను విడిచిపెట్టడు. తనకు లభించిన చిన్న ఆస్తి మొత్తం పేదలకు ఇచ్చేశారు. తనకి ఏమీ ఉంచుకోలేదు. ఆమె ఒక పెద్ద ఆసుపత్రి నిర్మించి అందులో రోజు పనిచేసేది. ఆమె చేతులు మందు కంటే గొప్పవి. అవి ప్రేమతో, ఆదరంతో, ప్రార్థనతో పనిచేసేవి. రోగులు ఆమె చేతిని పట్టుకుని చెప్పేవారు, రాణి వచ్చింది కాదు, తల్లి వచ్చింది అని. కేవలం ఇరవై నాలుగు ఏళ్ల వయసులో అతిశయం, ప్రేమతో, సేవతో నిండిన జీవితం ముగిసింది. కానీ ఆమె వెలుగు ప్రపంచాన్ని ఇంకా ప్రకాశిస్తూనే ఉంది. పన్నెండు వందల ఇరవై ఎనిమిదిలో పోపు ఆమెను పునీతురాలుగా ప్రకటించారు. సేవే నిజమైన మహిమ. ప్రేమ అనేది ఇవ్వడం ముఖ్యం.